రైతులకు సరిపడా యూరియా ఎరువును కేంద్రం నుండి వెంటనే తెప్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు karimnagarలోని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ క్యాంప్ ఆఫీసును సిపిఐ నాయకులు ముట్టడించారు. అనంతరం ఆయన ఇంటి ముందు కూడా నిరసన కార్యక్రమం చేపట్టారు. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఎరువుల కొరతపై కేంద్రం తక్షణ చర్యలు తీసుకోవాలని వారు కోరుకున్నారు. అయితే పోలీసులు సిపిఐ నాయకులను అడ్డుకున్నారు.
రోడ్లపైకి వచ్చి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్న తెలంగాణలో యూరియా కొరత ఉంటే మరోవైపు బీహార్లో రాష్ట్ర అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర తెలంగాణలో యూరియా కొరతను నిరసిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కార్యాలయాన్ని ముట్టడించడానికి పిలుపునియడం జరిగింది. తెలంగాణలో తీవ్రమైన యూరియా కొరత ఉన్నది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎలక్షన్ల దృష్ట్యా బీహార్లో ఎలక్షన్లు జరుగుతూ ఉంటే అక్కడ ఎక్సెస్ ఇంకా సరిపడకన్నా ఇంకెక్కువ మొత్తాన్ని వాళ్ళు సరఫరా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో రాష్ట్రాలలో యూరియాను సప్లై చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ రైతాంగానికి తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి మినిస్టర్గా ఉన్నటువంటి బండి సంజయ్ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తక్షణం తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.